అందరికీ నమస్కారం, welcome to Vishuddha Talks Media. నిన్న ఏబిఎన్ వేదికగా జరిగినటువంటి వర్చువల్గా ఆన్లైన్లో జరిగినటువంటి ఒక డిబేట్లో మనకి తక్కలపల్లి రవీందర్రావు గారు అందరూ పార్టిసిపేట్ చేయడం జరిగింది బీఆర్ఎస్ తరఫున. అయితే ఆ మీటింగ్లో తను ఏంటంటే ఏబిఎన్ నుంచి పర్టికులర్గా తను ఏబిఎన్ అని కూడా మెన్షన్ చేయలేదు ఆ వర్స్లో. అయితే ఏబిఎన్ కూడా మెన్షన్ చేయకుండా ఏంటంటే ఇవి ఊహించుకొని పిచ్చి పిచ్చి రాతలు ఎవరు రాస్తా ఉన్నాడు, ఈ పిచ్చిన కొడుకులు ఎవరు అని చెప్పేసి అన్నాడు. అంటే ఊహించుకొని సిట్టు ఏం రిలీజ్ చేయకముందుగా అఫీషియల్గా మీరు అవన్నీ ఊహించుకొని రాస్తే పర్లేదు, ఎవరిని క్యారెక్టర్ అసోసియేషన్ చేసినా పర్లేదు, కానీ ఎవరు రాశారు పిచ్చిన కొడుకులు అనేసరికి మాత్రం కోపం వచ్చేసి ఎవరైతే ఆ డిబేట్కి హోస్ట్ ఉంటారో వెంకటకృష్ణ రవీందర్రావు గారిని "Get out from my debate" అని చెప్పేసి ఒక్కసారి కాదు, దాదాపు ఒక నాలుగైదు సార్లు అన్నారు. అంటే మీకు నచ్చినట్టు ఊహించుకొని మీరు రాయొచ్చు, దాంట్లో తప్పేం లేదు. ఎవరు రాశారు పిచ్చినా కొడుకులు అనేసరికి మాత్రం మీకు కోపం వచ్చిందా? ఒక వ్యక్తి ఏజ్లో మీకన్నా పెద్దవాడు, ఒక పొలిటికల్ లీడర్ తను, ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ తను, తనను పట్టుకొని మీరు "Get out from my debate" అని చెప్పేసి అంటే ఏ డిబేట్ కూడా ఒక రాజకీయ నాయకుడు నేను వస్తా, నేనొస్తా, నేను ఆడతా, నేను ఆడతా అని చెప్పొచ్చి ఎవరు మీ డిబేట్లో కూర్చోరు. మీరే వాళ్ళకి ఫోన్ చేసి ఈరోజు డిబేట్ ఉంది సార్, ఈ డిబేట్కి మీరు పార్టిసిపేట్ చేయండి, మీ వంతు మీ వైఖరి ఏందో మీరు తెలియండి అని చెప్పేసి అంటే ఎవరెవరు జాయిన్ అవుతారని చెప్తే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవుతారు, లేకుంటే లేదు. మీరు నాలుగైదు సార్లు ఫోన్ చేస్తే వాళ్ళు జాయిన్ అవుతారు, అంతేగాని వాళ్ళు నేను వస్తా, నేను వస్తా, నేను ఆడతా, నేను ఆడతా అని చెప్పి ఎవరు రారు అందులో. అంటే మీరు పిలిచి తను ఒక మాట జారగానే "Get out from my debate" అని చెప్పేసి అంటే ఎవరిని మీరు ఇక్కడ కించపరిచినట్టు? అంటే నువ్వు ఆ మీటింగ్కి నువ్వు హోస్ట్ అయినంత మాత్రాన పెద్ద తోపా? ఎవరు రాశారు ఊహించుకుని ఎవరు రాస్తా ఉన్నారు? ఇప్పుడు వాళ్ళ గురించి, వాళ్ళ పార్టీ గురించి, వాళ్ళ నాయకుల గురించి నచ్చిన విధంగా రాస్తా ఉన్నారు కాబట్టి తనకున్న కోపంతోనే ఎవరు రాస్తా ఉన్నారు, ఈ పిచ్చిన కొడుకులు ఎవరు రాస్తా ఉన్నారు ఊహించుకొని అని చెప్పేసి అన్నారు. అంటే ఊహించుకొని మీరు రాసినట్టే మరి మీ దిక్కు తప్పు ఉంది కాబట్టి మీకు కోపం వచ్చింది కదా. ఆ వర్డ్స్ వెనక్కి తీసుకోవాలని చెప్పేసి తను తీసుకోవాలని చెప్పి అన్నాడు. ఊహించుకొని ఎన్నో రాసిరు, రకుల్ రావు అని చెప్పి రాసిరు, కేటీఆర్ గురించి చాలా రాసిరు. ఆ సిట్ నుంచి కూడా ఇన్ఫర్మేషన్ బయటికి రాకముందుకే, ఎటువంటి అఫీషియల్ ఎటువంటి అనౌన్స్మెంట్ చేయకముందుకే ఎవరెవరో కూర్చున్నారని చెప్పేసి రాస్తా ఉంటారు. ప్రభాకర్ రావును కేటీఆర్ కూర్చోబెట్టుకుని సిట్లో విచారణ జరిగిందని చెప్పేసి అంటూ ఉంటారు. అంటే మీకు నచ్చినట్టు మీరు ఎన్ని రాసుకున్నా ఏం కాదు. ఇక మీ చేతిలో పేపర్ ఉంది కాబట్టి మీరు ఏం రాసుకున్నా ఏం కాదు, మీకు న్యూస్ ఛానల్ ఉంది కాబట్టి ఏం చదువుకున్నా ఏం కాదు. మీరు ఊహించుకొని ఎందుకు రాస్తా ఉన్నారు, రాసేటువంటి పిచ్చిన కొడుకులు ఎవరు అని చెప్పి అనేసరికి మాత్రం మీకు మినిమం రెస్పెక్ట్ లేకుండా, తన ఏజ్కి రెస్పెక్ట్ లేకుండా, ఒక పొలిటికల్ లీడర్ లాగా తనకి రెస్పెక్ట్ లేకుండా, ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ అని చెప్పి రెస్పెక్ట్ లేకుండా "Get out from my debate" అని చెప్పేసి నాలుగైదు సార్లు అన్నారు. ఇది కరెక్ట్ పద్ధత? ఎందుకు పిలిచారు మీకు అంత? మీరు ఈగోగా పోయే క్యాండిడేట్స్ అయినప్పుడు మీరు ఇటువంటి డిబేట్స్ ఎందుకు కండక్ట్ చేస్తా ఉన్నారు?
చేయకుండా ఉండాల్సింది కదా, అటువంటి క్యాండిడేట్ పిలవకుండా ఉండాల్సింది కదా. తన లైవ్లో పిచ్చిన కొడుకులు అంటే తప్పు, కానీ మీరు లైవ్లో ఒక వ్యక్తిని పట్టుకొని "Get out from my debate" అని చెప్పి తనను క్రిటిసైజ్ చేసి, తనను తక్కువ చేసి మాట్లాడితే మాత్రం కరెక్టా? ఒక్కసారి కాదు, నాలుగైదు సార్లు అన్నారు తను, "Get out from my debate, get out from my debate." నీ డిబేట్ అని, "Get out from my debate" అని చెప్పి అనుకున్నప్పుడు నీ డిబేట్లో నువ్వు ఒక్కనే కూర్చోపోయావు, నువ్వు ఒక్కనే ఇవన్నీ మీటింగ్స్ అన్ని కూడా పెట్టుకోపోయినావు, నలుగురు క్యారెక్టర్ నువ్వు ఒక్కనే అయిపోయినావు. మరి అవన్నీ కాకుండా వాళ్ళని పిలిచి వాళ్ళకి సొసైటీలో ఒక మంచి గౌరవం, మంచి హోదా ఉన్న వాళ్ళనే కదా మీరు డిబేట్కి పిలిచేది. ఎవరో గాలికి పోయే వాళ్ళం కాదు కదా.